జస్ట్ మాత్రం three ninety nine rupees offer price three ninety nine rupees లో ఎవరి ఇయర్ గ్యారంటీ మేడం. ఇప్పుడు చాలా ట్రెండింగ్ ట్రెండింగ్ వెరైటీ ఉన్నాయి. మొత్తం చాలా అత్తా నడుస్తుంది ఎలక్ట్రిక్ జరీ. మొత్తం ఈ సాడీ కట్టుకుంటే ఎలక్ట్రిక్ లాగా మెరుస్తుంది. ఇట్లానే మొత్తం శాడీలో ఉన్న weaving plus item fabric design కొత్త డిఫరెంట్ డిజైన్ తీసుకొచ్చిన మన అక్క చెల్లెల కోసం. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ డిజైన్, మంచి మంచి కలర్స్, మంచి మంచి కాంబినేషన్స్ విత్ ప్లాస్టిక్ బాక్స్ తో సహా. సాఫ్టీ ఆరు యాభై పైన నడుస్తుంది నా దగ్గర అయితే. ఎస్పెషల్లీ ఇటాలియన్ సాఫ్టీ వేలలో చీరలు అమ్మిన మోడల్ నేను ఇస్తున్నా. ఇవాళ అయితే ఇంకా తక్కువ ప్రైస్, స్పెషల్ వెరైటీ ఉన్నాయి, స్పెషల్ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇక్కడ చూడు, colour six pieces this side ఉన్నాయి. కాంబినేషన్స్ చూడు madam, four pieces this side ఉన్నాయి. నోట్లో నీళ్ళు రావాలి అలాంటి కలర్ షర్ట్ తో సహా ఒరిజినల్ జరీ వీవింగ్ బార్డర్ కూడా చూడండి మేడం, ఇంత నీట్ ఫినిషింగ్ లో ఉన్నాయి. ప్రైస్ ఎయిటీ ఎయిట్ రూపీస్ లో తీసుకోవచ్చిన సార్ మేడం. కాటన్ వెరైటీ ఉన్నాయి, జస్ట్ మాత్రం ఎయిటీ ఎయిట్ రూపీస్ ప్రైస్. ఇక్కడ చూడు, మంచి మంచి కలర్స్, మంచి మంచి కాంబినేషన్స్ తో సహా చాలా తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చు. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఇంకా.